నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తిరుపతిలో ఒక కిడ్నాప్ మనం చూసుకుంటే ఇప్పుడు కలకలం రేపుతూ ఉంది, సంచలనం రేపుతూ ఉంది. వివరాల్లోకి వెళితే ఒక బిజినెస్ డీలు ఉంది, మాట్లాడుకుందాం రా అంటూ స్నేహితుడు కుటుంబాన్ని నమ్మకంగా పిలిచి చివరకు డబ్బులు డిమాండ్ చేసి అపహరించిన ఉదంతం ఇది. బాధిత యువకుడు కిడ్నాపర్ల చెర నుంచి తప్పించుకోగా అతని యొక్క తల్లి, భార్య, పిల్లలు తలా చోటుకు తరలించినట్లు పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు. తిరుపతిలో జరిగిన ఈ ఘటన పైన అలిపిరి పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం తిరుపతిలోని జీవకోనకు చెందిన రాజేష్ మీ సేవా కేంద్రంతో పాటు ఓ బీమా కంపెనీ ఏజెంటుగా ఉపాధి పొందుతూ ఉన్నారు. తండ్రి రత్తయ్య మరణించగా తల్లి విజయలక్ష్మి, భార్య సుమతి, కుమార్తెలు 7 ఏళ్ల మోషిత, 6 నెలల జాస్మితాతో కలిసి ఉంటూ ఉన్నాడు. అతనికి అదే ప్రాంతానికి చెందిన బాల్య స్నేహితుడు భార్గవ్తో ఆర్థిక లావాదేవీలు ఉన్నాయి. రాజేష్ నుంచి సుమారు 24 లక్షల రూపాయలు అప్పు తీసుకున్న భార్గవ్ తిరిగి ఇవ్వలేదు. ఫిబ్రవరిలో రాజేష్ క్రెడిట్ కార్డు బిల్లు చెల్లించకపోవడంతో బ్యాంకు సిబ్బంది ఇంటికి వచ్చి ప్రశ్నించారు. ఆ సమయంలో అక్కడే ఉన్న భార్గవ్ను నీ వల్లే నా కొడుకు మాట పడాల్సి వస్తుందని విజయలక్ష్మి అతని పైన చేయి చేసుకుంది. ఈ ఘటన తర్వాత మిత్రుడి కుటుంబం పైన కక్ష పెంచుకున్నప్పటికీ బయటపడని భార్గవ్ తన స్నేహితుడు అరుణ్ కుమార్ను ఇటీవల రాజేష్కు పరిచయం చేశాడు. ఒక బిజినెస్ డీలు ఉంది, మాట్లాడుకుందాం, అమ్మని తోడు తీసుకురా అంటూ శుక్రవారం సాయంత్రం తిరుపతిలోని కరకంబాడి రోడ్డులోని ఓ అపార్ట్మెంట్ వద్దకు పిలిచాడు. కారు కూడా పంపించాడు. రాజేషు తల్లి విజయలక్ష్మి ఇద్దరు పిల్లలతో కలిసి అపార్ట్మెంటుకు రాగా అప్పటికే బయటి ప్రాంతాల నుంచి రప్పించిన మనుషులతో రాజేష్ను ఒక గదిలో, తల్లి చిన్నారులతో మరో గదిలో బంధించారు. 2 కోట్ల డబ్బు ఇస్తే విడిచిపెడతామని బెదిరించారు. ఆ సమయంలో కొట్టినట్లు సమాచారం. చిన్నారి జాస్మిత ఏడుస్తూ ఉంటే రాజేష్ భార్య సుమతికి ఫోన్ చేసి పాలు తీసుకొని రమ్మని ఓ మార్టు వద్దకు రావాలని సూచించారు. అక్కడికి వెళ్ళిన ఆమెను కూడా కారులో ఎక్కించుకొని తీసుకొని అపార్ట్మెంట్కు తీసుకొని వచ్చి మరొక గదిలో బంధించారు. రాత్రంతా రాజేష్ విజయలక్ష్మిల ద్వారా బంధువులకు ఫోన్ చేయిస్తూ తమ వైద్య ఖర్చులకు అత్యవసరంగా డబ్బు కావాలని అడిగించారు. దీంతో చిత్తూరుకు చెందిన బంధువులు ఎవరైతే ఉన్నారో డబ్బు ఇస్తామని చెప్పడంతో శనివారం తెల్లవారుజామున రాజేష్ను వెంట పెట్టుకొని అరుణ్ కుమార్ చిత్తూరుకు బయలుదేరారు. ముఠాలోని మిగతా వ్యక్తులు సుమతి పిల్లలను ఒక కారులో బెంగుళూరు వైపు తీసుకువెళ్లారు. అయితే పల్లి వద్ద రాజేష్ తప్పించుకునేందుకు యత్నించగా తలపైన ఇనుపరాడ్డుతో కొట్టాడు. అయినా తప్పించుకుని జనం మధ్యలోకి వెళ్లడంతో అరుణ్ కుమార్ కారుతో పరారయ్యాడు. గాయపడ్డ రాజేష్ను స్థానికులు 108 ద్వారా రుయా ఆసుపత్రికి తరలించారు. ఇక ఆయన యొక్క తల్లి విజయలక్ష్మిని చెన్నై వైపు తీసుకువెళ్లినట్లు పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు. ప్రస్తుత సమాజంలో ఇటువంటివి జరుగుతూ ఉన్నాయి కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అలాగే వాళ్ళ యొక్క కుటుంబం అంతా క్షేమంగా అతని దగ్గరికి చేరుకోవాలని మనమందరం కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.